ఎలక్షన్లకు ముందు అన్నిటికీ సర్వరోగ నివారణ డిసెంబర్ 9 అన్నట్టుగా ప్రతి దానికి డిసెంబర్ 9 డెడ్ లైన్ పెట్టినావు. డిసెంబర్ 9 పోయి ఎన్ని రోజులు అయింది? రైతు రుణమాఫీ 2 లక్షలు ఏకకాలంలో చేస్తా అన్నావు. 15,000 రైతు భరోసా ఇస్తా అన్నావు. 4,000 పెన్షన్ ఇస్తా అన్నావు. 500 బోనస్ ఇస్తాను. పోయిన వానాకాలము సగం పంటలు అమ్ముకున్నాక బోనస్ ఇస్తాను, అవి లేవు. ఆ వానాకాలం పంటకే పెట్టినావు. కనీసం యాసంగి పంట కన్నా బోనస్ ఇస్తావా ఇవ్వవా? ఇప్పుడు రైతులు అదే ఎదురు చూస్తున్నారు. అమ్ముకోమంటావా? కనీసం వడ్ల కొనుగోలు కేంద్రాలు కూడా స్టార్ట్ చేసేటోళ్ళు లేరు ఇప్పటి వరకు. రుణమాఫీ ఎప్పుడు చేస్తావు? మళ్ళీ ఇప్పుడు ఆగస్టు 15 అంటున్నావు. 100 రోజులు అయిపోయింది, మళ్ళీ 100 రోజులు ఇట్లా ఇదే వాయిదాలు వేసుకుంటూ పోతావా మరి? కేసీఆర్ ఉన్నప్పుడు సకాలంలో వచ్చినాయి రైతు బంధు కానీ, ఇప్పుడు రైతు బీమా కూడా టైం అయిపోతుంది, దగ్గరకు వచ్చింది, అది కూడా కడతావా కట్టావా మరి? అన్ని
తాగేటందుకు నీళ్ళు కూడా ఇస్తలేరు. ఈ ఎండల పంటలన్నీ ఎండిపోయినాయి, నీళ్ళు రాక వరి అంతా ఎండిపోయినాయి, మాకు ఖర్చుల పాలైనాం.
రెడీ.
కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు వచ్చినాయి, కరెంటు ఉన్నది, మంచిగా ఉండే. కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు వచ్చినాయి, కరెంటు ఉన్నది, మంచిగా ఉండే పంటలకు. ఏడు కాలువ రాలేదు, నీళ్ళు ఇయ్యలేదు, ఎండిపోయినాయి వరి చేనులన్నీ, రాళ్ళు పడ్డాయి.
ఎలక్షన్లో రేవంత్ రెడ్డి
ఒకటి పింఛన్లు నా పెన్నాకు నాకు పింఛన్ వస్తుంది, నాకు 4,000 ఇస్తా అన్నాడు, ఇస్తలేడు. మళ్ళీ నా పెన్నాకు 2500 ఇస్తా అన్నాడు, అవి బందే. రుణమాఫీ వెంటనే సంతకం పెడతా అన్నాడు, 2 లక్షలు, అది బందే. మరి ఇంకేం చెప్తాడు? పంటకు 500 ఇస్తా అన్నాడు, ఈ వరకు ఇయ్యలే. మక్కలకు వడ్లకు 500 ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. ఇవి లేవు, అవి లేవు. రైతు బీమా లేదు, ఏ బీమా లేదు.